సంవత్సరములు చాటెను నోవహు దేవుని వార్తను. పాటించక ప్రభు మాటను వారలు, పాటించక ప్రభు మాటను వారలు నాశనముందెను పాఠము మీకిది, నాశనముందెను పాఠము మీకిది.
ఏంటంటే నోవాహు ఆ దినములలో ఓడగడతా సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటిస్తా, అయ్యా అయ్యా ఒక జలప్రలయం వస్తుంది, పైనుండి వర్షం కురిచిద్ది నోవాహు చెబుతా ఉన్నాడు. నోవాహు చెబుతా చెబుతా ఉంటే వాళ్ళు పెడచెవులు పెట్టారు. పైనుంచి వర్షం పడిద్దా? ఆహా, ఏ కొత్త కథలు చెబుతున్నావే, మేము నమ్మాలా? ఏందండి, మేము నమ్మాలా, కొత్త కథలు చెబుతున్నావా అని. అప్పుడు ఆ కాలంలో డౌటు. ఇప్పుడు మనకు వర్షం పడితే అది గొప్ప విషయం కాదనమాట. మరి ఏం చేస్తాం, అవునా కాదండి? వర్షం పడుతుంటే మనకు తెలిసిందేగా ఆ పై నుంచి వర్షం పడితే. కానీ ఆ దినాలలో వాళ్ళకి వర్షం అంటే ఏందో తెలియదు. ఈరోజు కూడా కొంతమంది ఆయన రాకడ గురించి, ఆయన రాకడ వాగ్దానం ఏమాయను ఏమండి, ఇప్పుడు కూడా ఓరే బాబు ఆయన రాకడ వస్తుంది, రాకడ వస్తుంది, రాకడ వస్తుంది అయ్యా అంటే మొత్తుకుంటున్నారు సేవకులు. వాళ్ళు కూడా పెరచు, అయ్యో చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాం. ఏంటంటే చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాం, అది రాలేదు, మా తాతలు చనిపోయారు, మా నాన్నలు చనిపోయారు అని ఇప్పుడు మీరు చెబుతారు అట్లా. అవునా అండి? ఓ చూడండి చూడండి, పేతురు రాసిన పత్రిక
3వ అధ్యాయం 4వ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తము సృష్టి
ఏమన్నారండి? పితరులు నిద్రించిన మొదలుకొని మేము వింటానే ఉన్నాం. వాళ్ళు అదే డైలాగ్, మా తాత చనిపోయిన కానీ నుంచి వింటానే ఉన్నాం అయ్యా, రాకడ వస్తుంది, రాకడ వస్తుంది, రాకడ వస్తుంది, రాకడ. ఏమండి?
సృష్టి ఆరంభమున ఉన్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని.
9 చదవండి, 3:9. పేతురు రాసిన రెండో పత్రిక.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గుర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఏమన్నా అన్నాడు. దేవుడు కూడా రావటానికి అడిగేట్లా, ఎవరో నా బిడ్డలు ఉన్నారు, అందుకని కొంచెం ఆలస్యం చేస్తున్నాడు నా దేవుడు. ఇప్పుడన్నా నువ్వు మారుతావేమో, దేవుడు ఎదురు చూస్తున్నాడయ్యా, దేవుడు ఎదురు చూస్తున్నాడమ్మా. దేవుడు రాకడ ఆలస్యం ఎందుకు చేస్తున్నాడండి? ఇంకా నా బిడ్డలు ఉన్నారు, రక్షించుకోవాలరా అని దేవుడు ఆగుతున్నాడు. రాకడ రావటం పక్కా అండి, రాకడ రావటం పక్కా, అవునా? ఆయన రాకడ రావటం ఏమో కానీ మన ప్రాణం రేపు బతుకుతామని మీరు ఈ రాత్రి చెబుతారండి? ఒక గంటలో ఏం జరుగుతుందో మీరు చెబుతారా? ఒక గంటలో నేను ఏం చేస్తానో నాకు తెలుసా? నేను ఉంటానా, మీరు ఉంటారా? ఒక గంటలో ఏం జరిగిద్దా? ఏం జరిగిద్ది? కూటం అయిపోయింది అదా? దేవుని స్తోత్రం చెప్పండి అందరు కలిసి, పెద్దగా చెప్పండి అండి, నిద్ర వస్తుందా?
హల్లెలూయా. హల్లెలూయా.
అది ఒక గంటలో ఏం జరిగిద్దో కూడా నీకు తెలియదు, కానీ మనం ప్రాణం ఎప్పుడు విడుస్తామో కూడా తెలియదు. అలాగే.